Hello everyone, welcome back to our channel. ఇప్పుడు మంచు కదా, పిల్లల్ని నిద్ర లేపడం భలే కష్టమైపోయింది కదండి. చూడండి నేను ఎలా చేస్తానో.
బంగారి మా లే, మా స్కూల్కి టైం అవుతుంది. లే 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 లే, సెవెన్ ఫార్టీ టైం. అప్పు రేయ్ కృతిక్ చిన్నాడా లే రాజా.
వీళ్ళ కింద పాత చీరలు ఉంటాయి కదండి, ఆ బొంతలు కట్టి మా అమ్మ ఈ విధంగా కుట్టి ఇచ్చింది వాళ్ళకి, బెడ్ గలీజ్ కాకుండా ఉంటుందని. చూడండి కిటికీ సైడు కిటికీ ఓపెన్ చేస్తేనే అక్కడ బయట అయితే పచ్చగా గ్రీన్గా కనిపిస్తుందండి పంటలు పొలాలు. వీటిని నిద్ర లేపడమే కష్టం అండి మాకు. సో ఈ విధంగా లేచాను. కానీ వ్యాన్ ఆరని వేసిందంటే చాలండి, వేసేసి కావాలంటే నిద్రపోదాం అనుకుంటాడు అలాంటి వాడు మా వాడు. ఇంకా ఈ మంచు కాలంలో ఎక్కువసేపు పెద్దవాళ్ళు నిద్రపోతారు, చిన్నపిల్లలు నిద్రపోతారు. ఇంకా లేచిందే లేటు, ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంకా సరే టిఫిన్కి లంచ్ కూడా చేసాను. ఈ మధ్య అలానే కుదురుతుందండి నాకు. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేడయ్యాక తర్వాత ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి క్యారెట్ ఉండింది, క్యారెట్ బాగా కడిగేసి ఇలా తురుముకున్నాను. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం చేస్తున్నాను అనేసి. నిజంగా చాలా కష్టమైపోయిందండి లేవడానికి. నే అంత మంచు పడుతుంది, చలి అంటే చలి, భయంకరంగా చలి వేస్తుంది. కాబట్టి ఈ విధంగా అయితే లేవడం కష్టమైంది. ఇంకా సరే ఇంకా క్యారెట్ కొద్దిగా కొద్దిగా ఆయిల్ బాయిల్ అయిన తర్వాత సాల్టు, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, కారం స్పూను ఒక హాఫ్ స్పూన్ అండి, ఒక స్పూన్ వేసుకోండి. నేను పిల్లలు తినరు కదా, మా పిల్లలు తినరు, మీకు ఎన్నోసార్లు చెప్పి ఉంటాను కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని బాగా మూత మూసిపెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకుంటానండి. ఇదైతే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా, ఇంకా వాళ్ళని రెడీ చేయాలి, స్నానాలు చేయాలి, వాళ్ళని రెడీ చేయాలి, కష్టం కదా. కాబట్టి ఇదైతే ఈజీగా అయిపోతుందని టైం లేదండి, టైం చూసుకుంటే, లేకపోతే టిఫిన్ చేసి తర్వాత లంచ్ వేరే సపరేట్ చేసి ఉండాలి. కాకపోతే ఇంకా మనకు ఒక్కొక్కసారి వీలు కాదు కదండి, అందరికీ ఇలానే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే క్యారెట్ అయితే ఉడికిపోయింది. ఈ క్యారెట్ ఉడికేలోపే నేనైతే రైస్ని అయితే ఉడికించుకునేసాను. రైస్ అయితే చేసి పెట్టుకున్న పక్కన ఎగ్స్ ఒక త్రీ తీసుకున్నానండి. త్రీ తీసుకుని పిల్లలకు మాత్రం చేసిస్తున్నాను, అంటే తినడానికి లంచ్కి. మళ్ళీ నేను ఇంకా పెద్దవాళ్ళకి ఇంకా సపరేట్గా చేయాల్సిందే. మళ్ళీ వ్యాన్ ఎక్కిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత చేసుకుందాం నిదానంగా అనేసి ఫస్ట్ వీళ్ళని రెడీ చేసి పంపించేస్తే ఒక పని అయిపోతుంది కదా, అందుకనేసి ఈ విధంగా అయితే చూ చేస్తున్నాను. ఎగ్ ఒక సైడ్ వేసుకుంటామండి కొట్టి, క్యారెట్ తురుము బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది, దాన్ని ఒక సైడ్ ఇలా తోసుకుని తర్వాత అందులో కలుపుకోవాలి. ఈ విధంగా మంట తక్కువలో పెట్టుకోండి, ఎక్కువలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఈ విధంగా అయితే మనము క్యారెట్ ఈ విధంగా అయిపోయింది కదా, చూ చూడండి. ఈ విధంగా అయితే మనకు క్యారెట్ ఎగ్ అనేది మిక్స్ చేసుకునేసాను. బాగా కొద్దిగా స్మెల్ అంతా పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. రైస్ అయితే ఉడికించుకున్నాను. రైస్ కొద్దిగా అంటే పలపలాని రాకుండా కొద్దిగా మెత్తపడినట్టు ఉంది, చూద్దాము. ఇంకా రైస్ని తీసి ఇందులోకి వేసుకుందాము.
గ్యాస్ అయితే ఆర్పుకోలేదండి. చూడండి, ఈ విధంగా విడివిడిగా అయినప్పుడే మనము రైస్ని కలుపుకోవాలండి. ఎగ్గు క్యారెట్ అనేది ఈ విధంగా ఉండాలి మనకు. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను కదా, రైస్ని తీసి ఇందులోకి వేసుకుని కలిపేసుకుంటే అదే క్యారెట్ ఇంకా క్యారెట్ ఎగ్ రైస్ రెండు <laughs> రెడీ అయిపోయిందండి నాకు. ఇదే ఇచ్చేస్తాను పిల్లలకి. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు ఇప్పుడైతే ఇలా ఉన్నారు కదా, నిద్ర లేపాను కదా, చూసారు కదా. వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఉండేవారో ఒకసారి చూస్తారా అండి? తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి ఎలా ఉంటుందో వీడియో మీకు చూపిస్తున్నాను ఈరోజు. అంటే కొంచెమేనండి, ఎక్కువ లేదు, భయపడకండి. ఇలా చూడండి, ఇది మా ఫస్ట్ పెళ్లి రోజు ఫోటో. ఇంకా పాప ఒక ఒకటిన్నర సంవత్సరం అయి ఉంటుంది అనుకుంటా. మా బాబు one year birthday, first birthday photo అండి అది. మా ఫస్ట్ యానివర్సరీకి ఇలా ఫ్రేమ్ చేయించుకున్నాము. అంటే ఒక్కొక్కటి స్వీట్ మెమరీగా ఉంటుంది కదా అనేసి ఇలా చేయించుకున్నామండి. ఇంకా పాప అప్పటికి two and half month baby అండి, చిన్న పిల్ల, ఎంత క్యూట్గా ఉంది కదండి. ఇప్పుడు మా పిల్లలకు అదొక స్వీట్ మెమరీ అండి. అడుగుతారు ఇలా మనం చిన్నప్పుడు ఏదైనా వాళ్ళకి మెమరీగా పెడితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడైతే వాళ్ళు చూసినప్పుడు అమ్మమ్మ ఎవరు అది, అక్కడున్నది ఎవరు, ఫోటోలో ఉన్నది ఎవరు అని అడిగితే ఇంకా మీరే అని చెప్తే అయ్యో మేము ఇలా ఉన్నామా అనేసి భలే హ్యాపీ అవుతారు పిల్లలు. మీరు కూడా మీ ఇంట్లో కూడా ఈ విధంగా ఉందా అండి? ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ఈరోజు వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే పాప. ఇంకా నెక్స్ట్ మేమైతే తక్కువ ఫ్రేమ్స్ చేయించుకున్నాం. అన్నీ ఫోన్లో ఉంటాయి కదండి ఫోటోలు, కానీ చేయించలేదు. ఏదో కొన్ని అయినా ఉన్ని స్వీట్గా వాళ్ళు చూసుకునే అనేసి పెట్టాము. ఇది ఒకటిన్నర సంవత్సరం పాప అండి. ఒకటిన్నర సంవత్సరానికి ఇలా ఉంది. ఈ విధంగా అయితే మేము ఫ్రేమ్ ఇది కూడా చేయించుకున్నాము. అన్నీ వీళ్ళకి చేయించడం వల్ల ఒక స్వీట్ మెమరీ లాగా ఉండిపోతుంది కదా అని చేయించుకున్నాను. ఇది మా బాబు అండి. చూడండి ఎలా ఉన్నాడో, బుడ్డ మొహం వేసుకుని చాలా చాలా లావుగా క్యూట్గా భలే ఉన్నాడండి. అప్పుడు ఇప్పుడు అలా లేదేమో <laughs> నాకు తెలిసి, ఇప్పటికి అప్పటికి చాలా చాలా చేంజెస్ ఉంది. అప్పుడైతే బుగ్గలు చూడండి ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉన్నాడు కదండి. మా పాప కూడా సేమ్ ఇలానే ఉండింది, కానీ ఆ పాప కొద్దిగా సన్నగా ఉండింది, ఇప్పుడు కొద్దిగా లావుగా ఉందండి. ఇంకా వీడైతే చిన్నప్పుడు లావుగా ఉన్నాడు, ఇప్పుడు సన్నగా అయిపోయాడండి. ఈ విధంగా అయితే ఉన్నారు మా పిల్లలు. మీకు చూడండి, మీకు ఏం ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు అనేసి. వీళ్ళు వీళ్ళు చూసుకుంటే ఇప్పుడు నేనేనా అని అడుగుతారండి వాళ్ళు. వాళ్ళకు వాళ్ళే అప్పుడప్పుడు చూసుకుని నేను నేను అని మాట్లాడుకుంటూ ఉంటారు. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. పిల్లలకు స్వీట్ మెమరీగా భలే ఉంటుంది కదండి ఇలా ఫ్రేమ్స్ చేసి ఇంట్లో పెట్టుకోవడం వల్ల. అంతేనండి వీడియో. Thank you.